హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders యొక్క వీడియోలో రీసెంట్గా మన మార్టీ డిగామో సార్ అంటే రెండు రోజుల ముందు ఆయన యొక్క లైవ్లో మనకి సేల్స్ బట్టి ఎంత కమిషన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అన్నది మనకైతే ఒక రకమైన బ్లూ ప్రింట్గా ఆయన అయితే మొత్తం ఒక పీడిఎఫ్ అనేది మనకైతే క్లియర్గా చెప్పడానికైతే పెట్టడం జరిగింది. దాని పరంగా ఏ రకంగా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఆన్ పేసులో ఇన్కమ్ అనేది మనకి ఇక్కడ అర్థమవుతుందన్నమాట. కాబట్టి ఇది జెన్యూన్గా ఉంటుంది, ఎందుకంటే చెప్పింది మార్టీ డిగామో సార్ కాబట్టి, అది కూడా లేటెస్ట్గా వచ్చిన వీడియో కాబట్టి ఇది జెన్యూన్గా ఉంటుంది. అంతేగాని మిగతా వాళ్ళు చెప్పింది ఇది సింక్ అవుతుందా లేదంటే అది ఖచ్చితంగా చెప్పలేమండి. ఎందుకంటే ఏదైనా సరే మనకి బేస్ అయి ఉండేది జరిగే సేల్స్ మీద. ఇక్కడ ఆయన ఏం రాశారు, ఇక్కడ మీరు గమనించండి, ఏదైనా సరే మీ యొక్క సేల్స్ బట్టే అది సెట్ అవుతుందని చెప్పారు అన్నమాట. సేల్స్ బట్టి మనం ఇక్కడ కమిషన్లు లెక్కేసుకోవచ్చు. ఓకేనా, మీకు క్లారిటీగా నేనైతే పాయింట్ పాయింట్ వివరించి చెప్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే నేను రీసెంట్గా కొన్ని వీడియోలు చేస్తున్నాను కదా, అంటే అమౌంట్ సంపాదించుకోవడానికి మన ఆన్ పేసు కాకుండా వేరే కొన్ని ఉన్నాయి ప్రోడక్ట్ బేస్డ్ కంపెనీలు అన్నమాట. అంటే ప్రోడక్ట్ కనిపించే కంపెనీలు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ ఛానల్లో నేను చెప్పను కాబట్టి ఆ ఛానల్ అనేది ఫాలో అవ్వచ్చు. దాని యొక్క ఛానల్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఉంది. ఈరోజు పది గంటలకైతే ఆ ఛానల్లో వీడియో అనేది వస్తుంది. అలాగే దాంట్లో ఒక వాట్సాప్ ఛానల్ గ్రూప్ కూడా ఇస్తాను. ఇలాంటి అమౌంట్కి సంబంధించిన అంటే ఆన్ పేస్ కాకుండా వేరే మనం చేద్దామండి, ఎందుకంటే మళ్ళీ ఇదే అది కలవకూడదు కాబట్టి నేనైతే మళ్ళీ దీంట్లో అయితే ఆ లింక్స్ ఇవ్వట్లేదు అన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద యూట్యూబ్ ఛానల్ లింక్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. పది గంటలకి దాంట్లో ఒక ఎర్నింగ్ సంబంధించిన వీడియో అనేది వస్తుంది, చెక్ చేయొచ్చు. ఓకేనా, మనం టాపిక్లోకి వెళ్ళిపోతాం. కేవలం అది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మాత్రమే, బలవంతం ఏమీ లేదు. ఓకే, ఫస్ట్ ఆయన ఏం చెప్తున్నారంటే మనకంతా కమిషన్ స్ట్రక్చర్ కానీ ఏదైనా సరే మనం ఎలా లెక్కేసుకోవాలి. ప్రోడక్ట్ కాస్ట్ వంద డాలర్లు అనుకుందాం సుమారు. ఓకేనా, ప్రోడక్ట్ కాస్ట్ సుమారు వంద డాలర్లు. ఎవరైనా సరే మన కింద ఒక్క సేల్ జరిగినా సరే మనకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వస్తుంది. అంటే వంద రూపాయలు పెట్టుబడి మిగతా వాళ్ళు మన ప్రోడక్ట్ మీద పెడితే దాంట్లో ఇరవై ఐదు శాతం మనకే వస్తుంది. అంటే కంపెనీకి వెళ్ళేది కేవలం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే. ఓకేనా, ఇది ఒకటి గమనించాలి మీరు. కాబట్టి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనకు వస్తుంది. ప్రతి నెల కనీసం మనకు ఒక ఇరవై సేల్స్ అయినా, అంటే ఇరవై మంది జాయిన్ అయినా సరే మనకి మొత్తం మీద టోటల్ ఎంత అవుతుందండి, ప్రతి నెల ఐదు వందల డాలర్లు మనకి అవుతుంది. ఐదు వందల డాలర్లు ఇంటూ పన్నెండు నెలలు అంటే సంవత్సరానికి ఆరు వేల డాలర్లు, అంటే ఇంచుమించు నాలుగు లక్షల తొంభై వేల రూపాయలు అనేది మనం ప్రతి సంవత్సరం తీసుకోవచ్చు. కానీ అది దేని మీద బేస్ అయి ఉంటుందంటే మనకి జరిగే సేల్స్ బట్టి. ఓకేనా, ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను, గుర్తుంచుకోండి. మన కంపెనీ కూడా ప్రోడక్ట్ బేస్డ్ కంపెనీ, మన డిజిటల్ ప్రోడక్ట్ అన్నమాట. సేల్స్ జరగకుండా రూపాయి కూడా కంపెనీలో రావడం అనేది కష్టం ఇక్కడ. అందుకే మనకు మార్టీ డిగామో సార్ కూడా ఏం చెప్పారు, మీకు ఏదైనా కమిషన్ వచ్చిందంటే అది సేల్స్ బట్టి వస్తుంది. ఎందుకంటే బోనస్ రూపంలో కానీ మిగతాది ఏదైనా ఇస్తే అది యాజ్ సార్ మన మీద ఉన్న అభిమానంతో ఇవ్వాలి తప్ప మిగతాది ఏది జరిగినా అది కేవలం సేల్స్ బట్టి మాత్రమే ఉంటుంది.
మీకు నెలకి ఇరవై ఇరవై సేల్స్ మాత్రం జరిగినాయి అనుకోండి, సంవత్సరానికి ఆరు వేల డాలర్లు, నెలకి ఐదు వందల డాలర్లు. ఓకేనా, గుర్తుపెట్టుకోండి, ఇక్కడ నెలకి ఐదు వందల డాలర్లు మాత్రం వస్తున్నాయి, ఎక్కువ రావట్లా. మీరు అంతేగాని కొంతమంది ఓవర్ ఎస్టిమేషన్ వేసుకుంటున్నారు, అది మీకు జరిగే సేల్స్ బట్టి వేసుకోవచ్చండి. ఓకేనా. రెండోది ఏంటంటే ప్రతి నెల మీకు నలభై సేల్స్ జరిగినాయి అనుకోండి, మీకు వెయ్యి డాలర్లు వస్తాయి, సంవత్సరానికి ఏమో పన్నెండు వేల డాలర్లు వస్తాయి. అలా కాకుండా మీకు ప్రతి నెల అరవై సేల్స్ జరిగినాయి అనుకోండి, మీకు నెలకి పదిహేను వందల డాలర్లు వస్తాయి నెలకి. ఓకేనా, నెలకి పదిహేను వందల డాలర్లు వస్తాయి, సంవత్సరానికి ఏమో పద్దెనిమిది వేల డాలర్లు వస్తాయి. అలాగే మీకు ప్రతి నెల ఎనభై సేల్స్ జరిగినాయి అనుకోండి, ఆ ఎనభై సేల్స్ బట్టి మీకు పాతిక పర్సెంట్ కమిషన్ కాబట్టి ప్రతి ఒక్కరు దాంట్లో మీకు దాన్ని బట్టి రెండు వేల డాలర్లు కమిషన్ అనేది ప్రతి నెల వస్తుంది. అంటే ప్రతి నెల రెండు వేల డాలర్లు వస్తాయి. అలాగే సంవత్సరానికి ఇరవై నాలుగు వేల డాలర్లు వస్తాయి. ఇక్కడ మీరు ఇంకోటి గమనించాల్సింది ఏంటంటే మన మార్టీ డిగామో సార్ చెప్పిన ఉజ్జాయింపు ప్రకారం ప్రోడక్ట్ కాస్ట్ కేవలం వంద డాలర్లు ఉంటేనే ఈ యొక్క పర్సంటేజ్ వస్తుంది. ఓకేనా. ఒకవేళ ప్రోడక్ట్ కాస్ట్ వంద డాలర్లు కాకుండా మనకు రెండు వందల డాలర్లు ఉందనుకోండి, అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్గా మన ఓ కనెక్ట్ అనేది వంద డాలర్లు అయితే మనకి ఇక్కడ మార్టీ డిగామో సార్ చెప్పినట్టు ఇరవై మంది ప్యాకేజీ బై చేస్తే ఐదు వందల డాలర్లే వస్తాయి. అలాగే సంవత్సరానికి ఆరు వేల డాలర్లు అవుతాయి. అలా కాకుండా మనకి ఓ కనెక్ట్ ప్రోడక్ట్ లాంటిది కస్టమర్స్కి రెండు వందల డాలర్లు అనుకోండి, దాంట్లో మనకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే దాదాపు యాభై డాలర్లు వస్తాయి. యాభై డాలర్లు ఇంటూ ముప్పై అంటే దాదాపు మీకు డబల్ ఇన్కమ్ వస్తుందన్నమాట. ఓకేనా. దాదాపు డబల్ అంటే ఇంచుమించు యాభై ఇంటూ పది ఐదు వందలు అంటే పదిహేను వందల డాలర్లు కూడా మనకి రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే సేల్స్ పెరుగుతాయి, సేల్స్తో పాటు మనకి కమిషన్ కూడా పెరుగుతుంది, కమిషన్తో పాటు మనకి ఎర్నింగ్స్ కూడా పెరుగుతాయి. ఈ రకంగా స్ట్రెచ్ అనేది ఉంటుంది. అంటే మనకి ఉజ్జాయింపుకైతే వంద డాలర్లు ప్యాకేజీ అనేది పెడితేనే మనకి ఈ రకమైన సేల్స్ వస్తాయి. ఒకవేళ ప్యాకేజీ వంద డాలర్లు పెట్టకుండా రెండు వందల డాలర్లు పెడితే మనకు దాదాపు యాభై డాలర్ల కమిషను ప్రతి ఒక్క అంటే ప్రతి ఒక్క పర్చేస్ మీద వస్తుంది. అప్పుడు ఏమవుతుంది, మనకి ఇరవై మంది ప్యాకేజీ బై చేశారనుకోండి రెండు వందల డాలర్ల ప్రకారం ఇరవై రెండు వందలు ఇంటూ యాభై అంటే దాదాపు సారీ రెండు వందలు ఇంటూ యాభై కాదు యాభై ఇంటూ ఇరవై, ఎందుకంటే ఇరవై మంది కొన్నారు కాబట్టి యాభై ఇంటూ ఇరవై వెయ్యి డాలర్లు వస్తాయి. అంటే దాదాపు డబల్ అవుతుందన్నమాట ప్యాకేజీ కాస్ట్ బట్టి. అలా కాకుండా ప్యాకేజీ వన్ ఫిఫ్టీ డాలర్సే పెట్టారనుకోండి, అంటే నూట యాభై డాలర్లే పెట్టారనుకోండి, అప్పుడు మనకి ముప్పై ఏడున్నర కానీ నలభై డాలర్ల లోపు వస్తుంది. అప్పుడు కూడా కమిషన్ స్ట్రక్చర్ అనేది మారుతుంది. కాబట్టి మనకి ఇన్ని రకాల కన్ఫ్యూజన్స్ ఉండకూడదు. కాబట్టి మన మార్టీ డిగామో సార్ మనకు అర్థమయ్యే విధంగా కేవలం వంద డాలర్లు మాత్రమే బేస్ చేసుకొని ఇక్కడైతే మనకి ఈ స్ట్రక్చర్ అంతా చెప్పడం జరిగింది. దీంట్లో ఇంకోటి కూడా మనం గమనించాల్సింది ఏంటంటే ప్రతీ నెల ఫస్ట్ సేల్ అంటే మనకి నెల నెల మనం ప్రోడక్ట్ బై చేస్తామా లేదంటే ఆరు నెలలు చేస్తామా మూడు నెలలు చేస్తామా, మనం చేసే దాన్ని బట్టి ప్రతి నెల ఫస్ట్ ఎవరైతే ప్యాకేజ్ బై చేస్తారో వాళ్ళ దగ్గర నుంచి హండ్రెడ్ పర్సెంట్ కమిషన్ కూడా మనకు వస్తుంది. ఇక్కడ మార్టీ డిగామో సార్ అయితే అది మిస్ చేశారు. అంటే మనకి పది మంది టీం అనేది జాయిన్ అయిందనుకోండి, మనకి ప్రతి నెల అంటే జనవరి ఒకటి మనం ప్యాకేజ్ బై చేసాం. దాని తర్వాత ఒక ఐదారు రోజులకి మీ కింద పర్సన్స్ అంటే పది మందిలో ఎవరో ఒకరు ఫస్ట్ ప్యాకేజ్ బై చేస్తారు, వారి దగ్గర నుంచి మీకు హండ్రెడ్ పర్సెంట్ కమిషన్ వస్తుంది. అది వంద డాలర్లు బై చేస్తే వంద డాలర్లు, రెండు వందల డాలర్లు బై చేస్తే రెండు వందల డాలర్లు కూడా వస్తుంది. దాని తర్వాత నుంచి మిగతా తొమ్మిది మంది నుంచి మీకు కేవలం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే వస్తుంది. అది ప్యాకేజీ కాస్ట్ బట్టి మీకు జరిగే కమిషన్ స్ట్రక్చర్ అనేది వేరియేషన్ అవుతుందండి. ఓకేనా? ఒకటి మనకు సేల్స్ బట్టి, రెండోది ప్రోడక్ట్ కాస్ట్ బట్టి, మూడోది కమిషన్ స్ట్రక్చర్ అనేది ఆటోమేటిక్గా మారుతుంది. దాన్ని బట్టి మనకి ఎర్నింగ్స్ కూడా మారతాయి. ఓకేనా? ఇది చాలామందికి వచ్చి ఇంకో డౌట్ ఏంటంటే ఇది కేవలం ఫౌండర్స్కి మాత్రమేనండి, లేదంటే కస్టమర్స్కి కూడా ఇలాగే ఉంటుందా అని అడుగుతారు. ఖచ్చితంగా కస్టమర్స్ కానీ ఫౌండర్స్ కానీ రీసెలర్స్ కానీ ఎవరికైనా సరే సేమ్ స్ట్రక్చరే ఉంటుంది. అంటే ఫస్ట్ పర్సన్ నుంచి హండ్రెడ్ పర్సెంట్, మిగతా వ్యక్తుల నుంచి ఎవరి దగ్గర అయితే ఉంటే వాళ్ళ దగ్గర నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనం సేమ్ ఎర్నింగ్సే తీసుకోవచ్చు. మరి ఇంకా ఇంకో డౌట్ కూడా రావచ్చు, మరి ఎలాగైతే ఫౌండర్స్కి కస్టమర్స్కి తేడా ఉందండి, ఫౌండర్స్ ఎప్పటి నుంచో ఆరు సంవత్సరాలు బట్టి వెయిట్ చేస్తున్నాం కదా, మరి వాళ్ళకి వీళ్ళకి తేడా ఉందంటే మనకంటూ కంపెనీ ఇచ్చే ట్రాఫిక్ అనేది డిఫరెంట్ ఉండొచ్చు. ఓకేనా? కంపెనీ ముందుగా మనకు ట్రాఫిక్ ఇస్తుంది. ఇక్కడ కస్టమరు రీసెంట్గా జాయిన్ అయ్యారు కాబట్టి కంపెనీ వాళ్ళకి డైరెక్ట్గా వెంటనే ట్రాఫిక్ ఇవ్వకపోవచ్చు, వాళ్ళు కొద్దిగా టైం పడుతుంది. మన కంపెనీ ఆటోమేషన్ టెక్నాలజీ స్టార్ట్ చేసిన తర్వాత అండి ఇవన్నీ జరిగాయి. ఓకేనా? వెంటనే కాదు, మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నా, మళ్ళీ క్లారిటీ ఉండదు కాబట్టి ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఎందుకంటే ఫౌండర్స్తో పాటు కస్టమర్స్ కూడా చాలామంది ప్రజెంట్ ఇప్పుడు జాయిన్ అవ్వడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కాబట్టి నేనైతే చెప్తున్నా. ఓకేనా? కాబట్టి ఈ యొక్క కమిషన్ స్ట్రక్చర్ ఏదైతే ఉందో ప్యాకేజ్ కాస్ట్ కానీ కమిషన్ స్ట్రక్చర్ కానీ ఇంచుమించు మనకి కస్టమర్స్కి అలాగే ఎవరైతే రిఫర్ చేసుకున్న వారికి అంటే రీసేలర్స్కి అందరికీ ఒకేలా ఉంటుంది. వచ్చే కమిషన్ స్ట్రక్చర్ కూడా ఒకేలాగా ఉంటుంది అన్నమాట. ఓకేనా? కాబట్టి ఈ రకంగా అయితే మనం చూసుకోవాలి. కానీ కంపెనీ ఏదైనా బోనస్ పరంగా ఇవ్వాలన్నా ఫౌండర్స్కి మాత్రమే ఇస్తుంది బోనస్ పరంగా కానీ, అలాగే కంపెనీ స్టార్ట్ అవుతున్నప్పుడు వచ్చే ఈ యొక్క ట్రాఫిక్ ఆటోమేషన్ టెక్నాలజీ ద్వారా వచ్చే ట్రాఫిక్ కానీ ఇవన్నీ ముందుగా ఫౌండర్కి వచ్చిన తర్వాతే కస్టమర్కి వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది. అలా కాకుండా మిగతా ఏదైతే ఉందో కమిషన్ స్ట్రక్చర్ కానీ ప్రోడక్ట్ కాస్ట్ కానీ ఇవన్నీ మ్యాక్సిమం ఫౌండర్స్కి కానీ కస్టమర్స్ కానీ రీసెలర్స్ కానీ ఎవరికైనా ఒకటే. ఓకేనా? ఏదైనా సరే మనకి ఇక్కడ సేల్స్ బట్టి, ఓకేనా, ఒకటి రెండు సార్లు చెప్తున్నాను ఎందుకంటే మాట్లాడిగా సార్ అదే చెప్పారన్నమాట. ఏదైనా సరే సేల్స్ బట్టే మనకి మన యొక్క ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. ఏ కంపెనీ అయినా ఏదైనా సరే సేల్స్ బట్టి ఉంటుందండి. ఎటువంటి సేల్స్ లేకుండా మీకు డబ్బులు వస్తాయంటే అది మనం నమ్మలేమన్నమాట. ఓకేనా? కాబట్టి ఏది జరిగినా సేల్స్ బట్టి మనకి కమిషన్ స్ట్రక్చర్ అనేది వస్తుంది. ఇంచుమించు మ్యాక్సిమం మనకి ఛాన్సెస్ ఎక్కువగా ఏమున్నాయంటే స్టార్టింగ్ మనకు చెప్పారు కదా, అంటే ప్రతి నెల ఒక ఇరవై సేల్స్ అన్నారు. ఇరవై కాకపోయినా తక్కువలో తక్కువ ఒక పది సేల్స్ మనం లెక్కేసుకున్నాం అంటే ఒక పది పది సేల్స్ మనం లెక్కేసుకున్న పది ఇంటూ ఇరవై ఐదు రెండు వందల యాభై డాలర్లు ప్రతి నెల మనకి రావడానికి ఛాన్స్ ఉంది. రెండు వందల యాభై డాలర్లు ప్లస్ ఆ పది మందిలో ఎవరైతే ఫస్ట్గా ప్యాకేజ్ బై చేస్తున్నారో వారి దగ్గర నుంచి దాదాపు హండ్రెడ్ పర్సెంట్ కమిషన్ మనకు వస్తుంది. కాబట్టి అది ఇంచుమించు ఒక హండ్రెడ్ డాలర్స్ చేసుకున్నా సరే మొత్తం మీద మూడు వందల యాభై డాలర్స్ ప్రతి నెల ఒక పది మంది అంటే పది మంది మనకి కస్టమర్స్ వచ్చి సేల్స్ జరిగితే రావడానికి అయితే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. ఓకేనా? కాబట్టి ఈ రకంగా మనం లెక్కేసుకోవాలి. ప్రోడక్ట్ కాస్ట్ మనకు ప్రతి నెల ఫస్ట్ పర్సన్ నుంచే మనకి ఏదైతే కమిషన్ వస్తుందో ఆ కమిషన్ డబ్బులు మనకు ప్యాకేజ్ బై చేయడానికి సరిపోతుంది. మిగతా తొమ్మిది మంది నుంచి వచ్చే కమిషన్ ఏదైతే ఉందో అది మనకి విత్డ్రా చేసుకోవడానికి ఛాన్సెస్ ఉంటుందన్నమాట. ఓకేనా? కాబట్టి దీని ప్రకారం మొత్తం ఓవరాల్గా మనం ఇంచుమించు ఎస్టిమేషన్ రెవెన్యూ సేల్స్ బట్టి వేసుకున్నట్టయితే ఒక పది మంది లెక్కేసుకుందాం, ఎక్కువ మంది వద్దు కాబట్టి పది మంది లెక్కేసుకున్నా తక్కువలో తక్కువ మీకు రెండు వందల యాభై డాలర్లు అంటే వంద డాలర్లు ఎనిమిది వేలు అండి. మీకు ఇంకో వంద డాలర్లు ఎనిమిది వేలు పదహారు వేలు ప్లస్ ఇంకో నాలుగు వేలు ఇంచుమించు ఒక ఇరవై వేలు మనం ప్యాకేజీ కట్టగా మనకు ఒక ఇరవై వేలు వచ్చినా సరే మనకు స్టార్టింగ్ ఆ రేంజ్లో అయితే ఉండే అవకాశాలు ఉన్నాయి. ఓకేనా? ఇదంతా మాటిడిగా మా సార్ ఎలా చెప్పారు అదేవిధంగా నేను కూడా మీకు ఒక ఊహాగానంగా అయితే చెప్తున్నాను అనమాట. అంటే ఉదాహరణలు మాత్రమే చెప్తున్నాను. ఏదైనా సరే మీకు జరిగే సేల్స్ బట్టే ఖచ్చితంగా పేమెంట్ స్ట్రక్చర్ అనేది ఉంటుంది. అంతేగాని ఇప్పుడు మన వాళ్ళు ఎవరో చెప్పారని మళ్ళీ ఏదైనా అన్నగాంచి మీరు పర్టికులర్గా వాళ్ళని అన్నారు వీళ్ళని అన్నారు పేర్లు కూడా చెప్తున్నారు కొంతమంది. ఎవరిని నేను ఉద్దేశించి అనడం లేదండి, ఎవరైతే సొంతగా చెప్తున్నారో వాళ్ళ గురించి చెప్తున్నాను. నిన్న కూడా నేను చెప్పాను కదా, కొత్త యూట్యూబర్ మన తెలుగులో ఒక ఆయన వచ్చాడు, పేరు ఊరు నేను చెప్పను, అలాగే ఆయన నిందించడం కూడా నా ఇంట్రెస్ట్ కాదు. కానీ పలానా ఎవరో చెప్పారని అప్పట్లో ముప్పై వేల డాలర్లు ప్రతి నెల వస్తాయని చెప్పాడు. ఇక్కడ చూశారు కదా, ముప్పై వేల డాలర్లు రావాలంటే మినిమం ఎన్ని సేల్స్ అవ్వాలో అవన్నీ జరిగే విషయాలండి. అంత తేలిగ్గా ముప్పై వేల డాలర్లు అది కూడా ప్రతి నెల అని చెప్పాడు ఆయన. ఇక్కడ సంవత్సరానికి మనకు ముప్పై వేల డాలర్లు రావాలంటే నెలకి వంద సేల్స్ జరగాలి. అంటే దాదాపు పన్నెండు వందల మంది మనకి సేల్స్ జరిగితేనే ముప్పై వేల డాలర్లు వస్తాయి, అంతే కదా. మరి ఇక్కడ రియాలిటీ పరంగా వస్తే అలాగే వస్తుంది. కాబట్టి నెలకి ముప్పై వేల డాలర్లు వస్తాయి, నలభై వేల డాలర్లు వస్తాయి, అన్నీ ఫేక్ న్యూసెస్ మాట, అవి నమ్మొద్దు. రెండోది ఏంటంటే రీసెంట్గా నేను చెప్పాను కదా, ఒక షార్ట్లో ఒక ఆయన యాభై మూడు డాలర్లు సారీ యాభై మూడు వేలు వస్తాయి, అరవై వేలు వస్తాయని కూడా చెప్తున్నాడు. అది కూడా మనకి రియాలిటీలోకి వచ్చినప్పుడు వచ్చే అవకాశాలు చాలా తక్కువ. ఎందుకంటే ఇక్కడ మాటిడిగా సార్ చెప్పిన ప్రకారం మనం లెక్కేసుకున్న ఇక్కడ ఇరవై మంది సేల్స్ అయినా మనకి నెలకు వచ్చేది ఐదు వందల డాలర్లు. ఐదు వందల డాలర్లు అంటే ఎనిమిది వేలు ఇంటూ ఐదు దాదాపు మీకు ఒక నలభై వేలు రూపాయలు వచ్చే అవకాశం ఉంది. అది కూడా ఇరవై సేల్స్ జరిగితేనే. ఓకేనా? ఇరవై సేల్స్ జరగకపోతే అంతకన్నా తక్కువే వస్తుంది, కానీ ఎక్కువైతే రాదు. అది మీరు గమనించాల్సి ఉంటుంది. ఓకేనా పాయింట్స్, మీకు అర్థమైంది అనుకున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే చెప్పాను కదా, కొత్త ఛానల్లో పది గంటలకు వీడియో వస్తుంది. ఎర్నింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు కావాలంటే ఆ వీడియోని చూడొచ్చు. దానికి సంబంధించిన ఛానల్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో అలాగే ఫస్ట్ కామెంట్లో కూడా ఇచ్చాను. పది గంటలకు వీడియో వస్తుంది, చెక్ చేయండి. Thank you.